హాయ్ అండి, hello, welcome to our channel Suri mammu official. This is Mamata. ఇవాళ వీడియోలో ఆలూతో సింపుల్గా టేస్టీ పలావ్ రెసిపీ చేయబోతున్నాం. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా బంగాళదుంపతో పులావ్ చేసుకొని ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పలావ్ని రైతాతో తిన్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో లేట్ చేయకుండా ఆలూ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ కప్ వరకు పెరుగు తీసుకొని అందులో టీ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, సరిపడా ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక సైడ్ పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక దలసరిగా ఉన్న కడాయి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత బిర్యానీకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 మీడియం సైజ్ ఆనియన్ మరియు నిలువుగా కట్ చేసుకున్న 3 చిల్లీస్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ రంగు రాగానే 1 టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత 1 finely chopped medium size tomato వేసుకోవాలి. వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. టొమాటో 2 నిమిషాలు మగ్గిన తర్వాత తొక్క తీసి కట్ చేసుకున్న 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని వేసుకోవాలి. బంగాళదుంపలు వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా మరియు కొత్తిమీర వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం చూసి వేసుకోవాలండి. మనం ఫస్ట్ పెరుగులో కొంచెం సాల్ట్ యాడ్ చేసాము. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న బంగాళదుంపలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని యాడ్ చేసుకుందాం. పెరుగు మిశ్రమం వేసుకున్న తర్వాత చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే గ్లాస్న్నర దాకా వాటర్ పడుతుందండి. సో నేను 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి సేమ్ అదే కంటైనర్తోని 3 గ్లాసుల వాటర్ తీసుకుంటున్నాను. ఒకవేళ మీరు తీసుకున్న బియ్యం పాత బియ్యం అయితే ఇంకో కొంచెం వాటర్ ఎక్కువనే పడుతుందండి. ఒకవేళ కొత్త బియ్యం అయితే నేను చెప్పిన కొలతతోనే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది పొడి పొడిగా. వాటర్ ఈ రకంగా మరిగిన తర్వాత మనం ఏదైతే నానబెట్టుకున్నామో 2 గ్లాసుల బియ్యంని అవి వేసుకోవాలి.
బియ్యం వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని 2 నిమిషాలు మూత పెట్టుకోవాలి. తర్వాత ఉడుకుతున్న సమయంలో కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోకి సెట్ చేసుకొని 5 నుంచి 6 నిమిషాల వరకు వదిలేస్తే మనకి పొడి పొడిలాడే బంగాళదుంప పులావ్ రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఇలా సింపుల్గా బంగాళదుంపతో పులావ్ చేసుకుంటే చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పులావ్ని రైతాతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరియు ఉత్తగా కూడా తినొచ్చు. Very easy process. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. If you like the video, do like, share, comment, subscribe. Suri mammu official. If subscribe, hit the bell icon. Thank you for watching.